Welcome to Star nine News.
ఈరోజు శాతవాహన నగర్ మహిళా సంక్షేమ సంఘం మరియు కాలనీ అసోసియేషన్ సహకారంతో యోగా దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ సంవత్సరం స్ఫూర్తిదాయక నినాదం ఒకే భూమి ఒకే ఆరోగ్యం మరియు శక్తివంతమైన సందేశం, మీరు ఎక్కడ ఉన్నా మీకు వీలైనప్పుడల్లా యోగా చేయండి. ఈ సందర్భంగా నడక మరియు యోగా పట్ల తమ అంకిత భావంతో నిరంతరం ప్రేరేపిస్తున్న ఇద్దరు స్ఫూర్తిదాయక సీనియర్ సిటిజన్లు శ్రీమతి కృష్ణకుమారి మరియు శ్రీమతి రమాదేవిలను సత్కరించారు. ఈ రోజు అద్భుతమైన యోగా సెషన్ నిర్వహించినందుకు శ్రీ మరియు శ్రీమతి భరత్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి ఉమారెడ్డి, కాలనీ ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీపతిరావు, సాంస్కృతిక కార్యదర్శి శ్రీ రమణ మరియు మా క్రియాశీల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు యోగా డే సందర్భంగా శాతవాహన కాలనీ, ఎల్బీ నగర్, సరూర్ నగర్ మండలంలో శాతవాహన కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మరియు ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళ తరఫున అందరం కలిసి ఇక్కడ యోగా డే నిర్వహించుకున్నాము. నేను ప్రీవియస్గా కూడా సరూర్నగర్ స్టేడియంలో చేసేవాడిని, బట్ మధ్యలో కొద్దిగా గ్యాప్ రావడం వల్ల డిస్టర్బ్ అయ్యాను. మళ్ళీ ఈ రోజు నుంచి ఇక్కడ నేను ఇనిషియేట్ అయిపోయి ఈ రోజు నుంచి మళ్ళీ రేపటి నుంచి నేను మళ్ళీ యోగా చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అట్లా అందరూ కూడా అనుకొని అందరి ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాలని చెప్పేసి మరొకసారి యోగా డే శుభాకాంక్షలు అందరికీ. నమస్కారం.